తీర్చిదిద్దే విధంగా మనకు కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. చైర్మన్ గారికి మన
గార్మెంట్ మేకింగ్ శిక్షణ చేయబట్టి 1 మంత్ ముగిసినది. వాళ్ళకు ఈరోజు మనము సెట్విన్ వారి నుండి పాఠ్య పుస్తకాలు మరియు ఐడి కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం శిక్షణ ఇంత
ఎవ్రీవన్, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా I wishing to all of you good afternoon. నా పేరు కవిత, నేను ఇక్కడ కంప్యూటర్ ఫ్యాకల్టీగా చేస్తున్నాను. నేను ఫస్ట్ నాకు వచ్చేసి ఎస్డిసి సెట్విన్లో నేను బ్యూటిషియన్ కోర్స్ చేశాను. ఆ తర్వాత నేను ఇంట్లోనే ఏదో చిన్నగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అంతకుముందు నాది కంప్యూటర్ కోర్స్ కంప్లీట్ అయిపోయింది. వేరే స్కూల్స్లలో కూడా టీచింగ్ చేశాను. But I have more than of experience in teaching. So అలా ఒకసారి అనుకోకుండా నోటిఫికేషన్ చూసి అప్లై చేశాను. దాంతో నాకు ఈ జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. సో ఫస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మాకు ఎవరితో కూడా అంతగా అంటే ఇంటరాక్షన్ లేదు. బట్ ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోయారు అందరూ. కొంతమంది ఫస్ట్ సఫర్ అయ్యారు, మేడం మేము చేయగలుగుతామా లేదా అని చాలా మంది ఫీల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏం ప్రాబ్లం లేదు, మేము మీకు ఎంకరేజ్ చేస్తాము, ఖచ్చితంగా మీకు మోర్ దెన్ ఇంపార్టెన్స్ ఇచ్చేసి ముందుకు పంపిస్తామని కూడా చెప్పాను. వెల్ ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు. బట్ చాలా మంది ఇది తర్వాత మాకేమైనా జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఇప్పిస్తే బాగుంటుందని వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు. బట్ నేను చెప్పాను, ట్రై చేస్తాము ఖచ్చితంగా అని కూడా. సో మీరు కూడా సార్ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాను. All courses, only not only I'm saying in computer, I'm saying to all students, all the best to all, and don't misuse of this opportunity. Thanks to all. Thank you.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, వాళ్ళ పెద్దలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారం. స్టూడెంట్స్ అందరికీ, ఫస్ట్ డే మాకు ఇక్కడ వచ్చినప్పుడు ఎవ్వరు మాకేం తెలియదు. ఫస్ట్ అందరం వెతుక్కుంటున్నాం, మా కోర్స్ వాళ్ళు ఎక్కడ, మా కోర్స్ వాళ్ళు ఎక్కడ. కానీ ఈ రోజు మాకు అందరికీ అంత క్లోజ్ అయిపోయారు అందరూ. జస్ట్ 1.5 మంత్లో మేమందరికీ, వాళ్ళందరూ మమ్మల్ని, మాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళందరూ మమ్మల్ని మేడం మేడం అంటుంటే కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చిర్రు, మా ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళు. చాలా అసలు తెలియదు, అసలు ఎట్లా కుట్టాలి ఏంటి, అసలు మిషన్ అంటే ఏంటి కూడా, దాని పార్ట్స్ ఏంటి, దాని మెయింటెనెన్స్ కూడా తెలియదు వాళ్ళకి. కానీ ఇక్కడికి వచ్చిర్రు, నేను చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి అర్థం కాకుండా మళ్ళీ మోమాట పడకుండా మళ్ళీ అడిగి తెలుసుకొని బాగా నేర్చుకుంటున్నారు. అదే ఇంట్రెస్ట్ మీ కోర్స్ అయిపోయేంత వరకు అదే ఇంట్రెస్ట్ పెట్టి అన్ని కాన్సన్ట్రేట్ చేసి అన్ని నేర్చుకొని మీరు బయట మీ యూనిట్ కానీ లేకపోతే బొటిక్స్ కానీ పెట్టుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి సాధించామని వేరే వాళ్ళకి అందరికీ చూపించాలి అని కోరుకుంటున్నాను. అండ్ మనం కుడితే గానీ ఆ డ్రెస్ వేసుకోరు వాళ్ళు, ఆ డ్రెస్ వేసుకుంటే గానీ వాళ్ళకి అందం రాదు. సో అందరు అందంగా కనిపించాలంటే మనం దాన్ని మేక్ ఓవర్ చేస్తేనే వాళ్ళు అందంగా కనిపిస్తారు. మన ఫిట్టింగ్ మన చేతిలోనే ఉంది. వాళ్ళే అందంగా కనిపించాలా లేదా, ఏ డ్రెస్ వేసుకుంటే ఏ కలర్ కి ఏం మ్యాచ్ అవుతుందో అది మనం కరెక్ట్ గా డిజైన్ చేస్తేనే వాళ్ళ లుక్ అనేది బయటకు వస్తుంది. వాళ్ళు ఎంత ఏం చేసినా కానీ ఒక డ్రెస్ ఒకటే మనం ఏంటో మన డిగ్నిటీ ఏంటో అనేది చెప్పేది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్కి, నన్ను ఇంతమందితో కలిపి నా జర్నీ ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. అండ్ నా పెద్ద వాళ్ళతో చాలా బాగుంది, నాకంటే పెద్దవాళ్ళు నన్ను మేడం అంటూ అండ్ వాళ్ళతో ఒక ఫ్యామిలీలా కలిసిపోతున్నందుకు చాలా thanks sir, చాలా thanks ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు.
Welcome sir అందరికీ. నేను beautician. Thank you so much sir, నన్ను ట్రస్ట్ చేసి నాకు మంచి ఆఫర్ ఇచ్చినందుకు thank you so much. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఇక్కడ బ్యూటిషియన్ కోర్స్ చేస్తాను. ఇక్కడ స్టార్టింగ్ వచ్చినప్పుడు వీళ్ళ గురించి కానీ, స్కిన్ గురించి కానీ, హెయిర్ గురించి కానీ, జస్ట్ లోకల్ మార్కెట్లో ఏది నడుస్తుంది అనే దాని గురించే.
Hyderabad MLA sir and all of you sir. And ఇలాంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మా మహిళలందరి నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మాకు మహిళలు ఇంట్లో ఉండి ఏం చేయలేని స్థితిలో ఉండి ఆఫ్టర్ కరోనా తర్వాత చాలా మందికి చాలా విధాలుగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు సార్. వాళ్ళందరూ ఇప్పుడు కొత్తగా మళ్ళీ రీకలెక్ట్గా మొత్తం అప్పుడు నేర్చుకున్నవన్నీ మళ్ళీ కొత్తగా నేర్చుకోవడం, మళ్ళీ అంతా మన చిన్న పిల్లగా స్కూల్ లైఫ్ ఎలా ఉందో మళ్ళీ ఇప్పుడు అలా లైఫ్ జర్నీ చేసుకుంటూ మేము మళ్ళీ కొత్తగా అన్ని నేర్చుకుంటూ మాకు ఇంత ప్రోత్సాహం ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్. అండ్ మా మేడమ్స్ గారికి మాకు ఇంత బాగా అవకాశం కల్పించు, మేము నేర్చుకొని వాళ్ళని కూడా చాలా మంది చదువుకొని పీజీ, నేను పీజీ చేశాను సార్, చాలా మా దాంట్లో డిగ్రీ చేసి 10th వరకు ఆపేసి, ఇంకా చిన్న అమ్మాయి మా క్లాస్ లో దీపిక అనే అమ్మాయిని సార్, అమ్మాయి 4 months baby sir. 4 months బేబీని తీసుకొని తను ఉయ్యాల ఊపుకుంటూ, మేము ఉయ్యాల ఊపుకుంటూ తను నేర్చుకుంటుంది సార్ మాతో పాటు. అండ్ మేడం అయితే సార్ మాకు చాలా ప్రోత్సాహం ఇస్తారు సార్. ఆ చిన్న పిల్లలను చూడకుండా, మమ్మల్ని చూడకుండా, చాలా మంది మన దాంట్లో చిన్నపిల్లల తల్లులే ఉన్నారు సార్. మా అందరికీ మళ్ళీ ఈ అవకాశం కల్పిస్తున్నాం, మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. అండ్ అలాగే ఈ కోర్స్ అనేది నేర్చుకుంటున్నాం కాబట్టి మేము నేర్చుకున్నది ఇప్పుడు ప్రజెంట్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి నడుస్తుంది సార్. బయటికి ఎక్కడికి వెళ్ళినా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, ఇంగ్లీష్ స్పీకింగ్ ఉందా అంటారు సార్. ప్లీజ్ సార్, అలాగే ఫ్రీగా మాకు ఇంగ్లీష్ స్పీకింగ్ కూడా ఇప్పించండి సార్. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ అడుగుతున్నారు సార్. బేసిక్ ఇంగ్లీష్ ఉందా, మీకు ఇంగ్లీష్ టాక్ ఉందా, ఎక్కడికి స్కూల్లోకి వెళ్ళినా లేదంటే అదర్ జాబ్స్ ఎక్కడికి వెళ్ళినా మీకు ఇంగ్లీష్ మాట్లాడడానికి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండొచ్చు, పీజీ చేయొచ్చు, డిగ్రీ చేయొచ్చు, ఏం చేసినా మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాలి పక్కా అని అంటున్నారు sir. Thank you sir. And ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు sir.
My name is Archana, computer coach. మీరు ఈ శిక్షణ ప్రారంభం చేసింది మహిళలు అన్ని రంగాలలో ముందున్నారు. మన ప్రాంతంలో కూడా ఎందుకు ముందుకు వెళ్ళకూడదని చెప్పేసి మీరు ఈ శిక్షణని ప్రారంభం చేశారు. ప్రతి ఒక్క దగ్గర మహిళలు అన్నిట్లలో అన్ని రంగాలలో ముందుంటున్నారు. మన ప్రాంతంలో కూడా ముందుండాలని మీరు అన్నారు. కాబట్టి మేము ఇంట్లో ఉన్నాం, ఒక స్టెప్ మీ వల్ల మేము బయటికి అడిగేసినాం. నెక్స్ట్ కూడా మేము అన్నిట్లలో ముందుకెళ్తామని కోరుకుంటున్నాం. Thank you sir.
Course తీసుకోబట్టి ఇలా 2 నెలలు అవుతుంది సార్. ఇంతకు ముందుకు నేను ఇంట్లోనే ఉండేదాన్ని, నేను ఖాళీగానే ఉండేదాన్ని. ఎట్లా నేను ఇంతమంది మిషన్ నేర్చుకున్నా, కానీ మా సార్ ఎక్కడ వెళ్ళలేదు సార్. నాకు మా మహిళా సంఘం నుంచి అంజమ్మ మేడం వచ్చి, చిన్నది మేడం ఇట్లా ఉంది, మీరు ఏమైనా నేర్చుకోగలుగుతారా అంటే నాకు చాలా హ్యాపీగా అయింది సార్. వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నా, నాకు ఫోన్ రాలేదు. తర్వాత 1 మంత్ తర్వాత వచ్చింది, హ్యాపీగా వచ్చిన. మీకు thanks sir, మా గౌతమ్ మేడానికి thanks sir. So తను మాకు రాలేదు, దగ్గర ఉండి నేర్పించి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే అని పక్కన నిలబెట్టుకొని మాకు నేర్పిస్తుంది సార్. సో ఎగ్జామ్ పెట్టింది, స్మైల్ వేసింది. 12 సంవత్సరాల తర్వాత ఒకసారి ఎగ్జామ్ రాసిన, చాలా హ్యాపీగా అయింది సార్. తర్వాత ఇప్పుడు మేము అంటే మా ఫ్యామిలీ మీద ఆధారపడకుండా మా కాళ్ళ మీద మేము బతకగలుగుతామని పంపించారు. Thanks sir.
నా పేరు రాధిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మీకు thank you sir. అందరి మహిళల్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరిపైన డిపెండ్ అవ్వి ఉండకూడదు అని మీరు ముందుకొచ్చి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను కంప్యూటర్ కోర్స్ తీసుకున్నాను. ఇందులో మాకు ఈ కాలేజ్లో సబ్జెక్ట్ ఉంది కంప్యూటర్, కానీ ప్రాక్టికల్ చేయడానికి మాకు ఎట్లాంటి సదుపాయం లేకపోయేది.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము సబ్జెక్ట్తో పాటు థియరీ, ప్రాక్టికల్, అట్లనే డిజిటల్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేసినందుకు మేము చాలా నేర్చుకుంటున్నాం ఇక్కడ. ఫర్దర్గా మేము వెళ్ళి ఏదైనా జాబ్కి స్కిల్స్ చూపించాలన్నా మాకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా not only theory మీదనే బేస్ అయ్యి చెప్పలే, నెక్స్ట్ ఫ్యూచర్లో మన జాబ్కి వెళ్ళినా అట్లా ఎట్లా అప్లికేషన్ చేయాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ఎక్కడ ఏ రకంగా నడుచుకోవాలి అన్నీ ఇక్కడ నేర్పిస్తున్నారు. మేము అదే విధంగా ఇప్పుడు ఎంఎస్ వర్డ్ అయిపోయింది మాకు. Next Excel, power point, Access 3 ఉన్నాయి. ఇంకా ఈ 1.5 మంత్లో అది కూడా కంప్లీట్ చేసి మమ్మల్ని ఫుల్ ట్రైన్డ్గా బయటికి పంపిస్తామని మేడం మాకు మాట ఇచ్చారు. మేము కూడా మేడం చెప్పినట్టు మేము కూడా ప్రతిదీ నేర్చుకుంటున్నాం, అదే విధంగా నడుచుకుంటున్నాం. మేము ఇంకొకటి కూడా మీ నుండి రిక్వెస్ట్ కోరుకుంటున్నాం సార్. మేము చాలా మంది కంప్యూటర్ కోర్సులో డిగ్రీ, బీకామ్, ఇంకా పీజీ కోర్సులు చేసిన వాళ్ళు, డిప్లొమా కోర్సు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వెళ్ళాలని కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు. కానీ ఇక్కడ సోర్స్ లేదు. హైదరాబాద్కి వెళ్ళాలి, పిల్లలందరూ తీసుకొని ఫ్యామిలీతో షిఫ్ట్ అయ్యే ఆపర్చునిటీ ఇప్పుడు మాకు లేదు. అదేవిధంగా మేము ఇక్కడనే ఉండి దాంతో పాటు పిల్లల్ని పెట్టుకొని కూడా మేము ఇది నేర్చుకోగలుగుతున్నాం. అలాగే మీరు C, C++, Java అట్లాంటివి కూడా మాకు ప్రొవైడ్ చేస్తే ఇక్కడే ఉండి మేము నేర్చుకుని నెక్స్ట్ మీరు IT company start చేస్తున్నారని మేము విన్నాం. అందులోనే మేమే ఫస్ట్ ఎమ్మెల్యే సార్ ప్రొవైడ్ continue చేసిన ఇన్స్టిట్యూట్లోనే చదివి మేము ఇక్కడనే ఉద్యోగాలు పొందినాము అని గర్వంగా చెప్పుకొని మేము హ్యాపీగా మా లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటున్నాం సార్. మీ నుండి ఇదొకటి మేము ఇంకా ఎక్స్ట్రాగా కోరుకుంటున్నాము. విత్ ఫ్రీ ఓన్లీ కాదు, లిమిటెడ్ కాస్ట్ పెట్టినా చాలా మంది రెడీగా ఉన్నారు సార్ నేర్చుకోవడానికి. స్కిల్స్ ఇంకా నేర్చుకోవాలి, ఇంట్లోనే ఉండి ఒకరిపైన డిపెండ్ అవ్వకూడదు అని మేము అందరం చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మా పిల్లల్ని ఇంట్లో పెట్టి మేము వేరే బయట నేర్చుకోవడానికి సోర్స్ లేక ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండిపోయినాం మా ఎడ్యుకేషన్ అయిపోయినా కూడా. ఇప్పుడు పిల్లల్ని కూడా తీసుకురావచ్చు, మీరు ఇక్కడనే టైం టు టైం నేర్చుకొని వెళ్ళొచ్చు అని మాకు ఇంకా ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కల్పించడానికే మేము ఇక్కడ వరకు వచ్చి నేర్చుకుంటున్నాం సార్. అది కూడా మాకు ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వెళ్ళడానికి కూడా అట్లనే సహకరిస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను. Thank you sir.
Sir, మీరు ఏ ఒపీనియన్తో అయితే మాకు ఈ అవకాశం ఇచ్చారో మేము ఖచ్చితంగా మేము కూడా ఏదో ఒకటి పెట్టి మిమ్మల్ని ఓపెనింగ్కి పిలుస్తాం సార్. ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాము అంటే మాకు వాళ్ళంతా బాగా నేర్పిస్తున్నారు sir. Okay sir, thank you sir.
మీరు ఏదో వచ్చినాము తీసుకున్నాము ఎవరో వచ్చి చెప్తున్నారు అన్నట్టు కాకుండా మీ ఒక గొర్రెల గుంపు అలా కాకుండా సెక్షన్స్ డివైడ్ చేసి ఒక క్లాస్ రూమ్ ఎట్లుంటుందో, క్లాస్ రూమ్ ఉపాధ్యాయుడు సూచించేది ఎలా ఉంటుందో, పిల్లలు ఎంత క్రమశిక్షణ ఉంటారో అట్లా ఒక సెక్షన్ కి 40 40 మెంబర్స్ డివైడ్ చేసి మంచిగా చెప్తున్నారు సార్. అయితే.
పేరు ఇంద్రజ సార్. యాక్చువల్గా ఫ్రీ కోచింగ్ అంటే అందరికి ఎట్లుందంటే వాళ్ళు పదవిలో వచ్చినారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నాము అన్నట్టు వాళ్ళు అందరి ఒపీనియన్ అదే ఉంటుంది. మేము కూడా అట్లనే వచ్చినా సార్. నిజంగా చెప్పాలంటే ఏది నేర్పిస్తున్నారు, ఇంట్లో ఉన్నా కాబట్టి నేర్చుకుందాం పోదాంలే ఏదో ఒకటి నేర్పిస్తారు, సర్టిఫికేట్ అన్నారు కదా, నేర్చుకున్నా నేర్చుకోకపోయినా సర్టిఫికేట్ ఇస్తారు, ఏదో ఒకటి చేయొచ్చులే అన్నట్టు వచ్చాము. కానీ మేము ఇక్కడికి వచ్చినాక చాలా నేర్చుకున్నాం సార్. మేము ఇక్కడ కోర్సులో కాకుండా మేము బయట ఎట్లా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కూడా మా టీచర్ వచ్చేసి గౌతమి మేడం చాలా బాగా నేర్పించారు సార్. ఇప్పటికే మాకు సగం కోర్సెస్ సగం అయిపోయినాయి. కాకపోతే ఇప్పుడు ఆపేస్తారు, ఇప్పటికి ఆపి అందరి మధ్యలో కొందరు జాయిన్ అయ్యారు. వాళ్ళకు కూడా మంచిగా నేర్చుకోవాలి, వాళ్ళు కూడా మాకు ఈక్వల్గా ఉండాలి అన్నట్టు మాకు ఫస్ట్ నుంచి అందరు ఈక్వల్గా నేర్చుకుంటున్నారా లేదా అని చూసుకుంటూ అందరు పర్ఫెక్ట్ అయినాకనే ఇంకా మళ్ళీ కోర్స్ స్టార్ట్ చేస్తానని ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అందరికీ నేర్పిస్తున్నారు. Thank you madam, మాకు అంత బాగా నేర్పిస్తున్నందుకు. ఇంకొకటి మాకు కూడా మేడం అన్ని పర్ఫెక్ట్గా సార్ ఒకరి తర్వాత ఒకరికి అందరికీ చూపించి అందరి దగ్గరకు వచ్చి అందరు ఎలా పర్ఫెక్ట్గా నేర్చుకుంటున్నారా లేదా అని మాకు 15 డేస్కి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు సార్ మేడము. అందులో స్టార్స్ అట్లా వచ్చిన వాళ్ళకి కూడా నాకే స్టార్ వచ్చింది యాక్చువల్గా. గిఫ్ట్ కూడా ఇచ్చారు సార్. అంటే మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు కూడా ఉంటుంది కదా, నేను కూడా గిఫ్ట్ తీసుకోవాలి అన్నట్టు వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలన్నట్టు ఎంకరేజ్ చేసి మాకు కూడా గిఫ్ట్ ఇచ్చారు. Thank you sir.
Embroidery works, embroidery works లో 10 ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయ్యాయి. తర్వాత టైలరింగ్ లో కూడా మాకు ప్రాక్టికల్స్ ఉంటుంది, థియరీ క్లాసెస్ ఉంటాయి సార్. థియరీ క్లాసెస్ అయ్యాక ప్రాక్టికల్కి వెళ్తాము. ప్రాక్టికల్లో చెప్పింది పేపర్ కటింగ్ చేపిస్తుంది. పేపర్ కటింగ్ తర్వాత క్లాత్ కటింగ్ ఉంటుంది. మేడం మాకు అవన్నీ స్టెప్ బై స్టెప్ చాలా మంచిగా చెప్తున్నారు సార్. దాంతోపాటు వెనుకబడిన వాళ్ళని వదిలేసి, సరే మన 3 మంత్స్లో ఇవి వెళ్ళాలి, మనం కంప్లీట్ చేసుకోవాలి, మన గవర్నమెంట్ ఇంత టైం ఇచ్చింది, మనం ఎట్లన్నా వెళ్ళాలి అనే ఉద్దేశం కాకుండా అందరూ నేర్చుకోవాలి. అందరూ నేర్చుకుంటేనే సార్ ఏ ఉద్దేశంతో అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండో మనం కూడా దానికి తగ్గట్టు నేర్చుకొని వాళ్ళకు కూడా చూపించాలి అనేది మేడం గారి ఉద్దేశం, మాది కూడా సార్. అయితే ఇంతవరకు మేము కోర్సులో నేర్చుకున్నాయి జబ్లా, మన టైలరింగ్కి వచ్చేసి చిన్న పిల్లలవి జబ్లా అని ఉంటుంది సార్. శారీ పెట్టుకో, డ్రెస్ పెట్టుకోటు, స్కర్ట్, హెలన్ స్కర్ట్ అనేవి ఉంటాయి. అంతవరకు 1.5 మంత్లో నేర్చుకున్నాం సార్. అయితే ఇంతకు ముందు మేము అసలు బయటికి, మ్యారేజ్ అయ్యిందంటే బయటికి రాలేదు సార్.
పోయి ఇప్పుడే బయటికి వచ్చాం. దాంట్లో మీ ప్రభుత్వం హయాంలో మేము వచ్చినందుకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే మళ్ళీ ఈ దానికి వచ్చేసి మేము కూడా నవరత్నాలు అని పేరు పెట్టారు కాబట్టి మేము కూడా దీని నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నవరత్నాలు లాగానే బయటికి వెళ్ళాలి. మీ పేరు నిలబెట్టాలంటే నేర్చుకున్న తర్వాత మేము కూడా ఏదో వచ్చినాం పోయినాం అన్నట్టు ఉద్దేశం కాకుండా మీరు నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ వెనుకబడకుండా ఉండకుండా, ఇప్పుడు మనం బయటికి వెళ్తే మన మనసు ఎట్లున్నా మనం బయటకు మనిషిని చూస్తారు, మనిషి వస్త్రధారణ చూస్తారు, తన అందం చూస్తారు, తన స్కిల్స్ చూస్తారు సార్. అంటే వీటిలో మా మహిళ ఏ దాంట్లో వెనుకబడ ఉండకుండా ప్రతిదీ నేర్చుకోవాలనే ఉద్దేశంతో మీరు మాకు మీ సొంత నిధులచే మీరు పెట్టినందుకు దానికి తగ్గట్టు మేము కూడా నేర్చుకొని మీకు చూపించాలనుకుంటున్నాం సార్. మీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అయితే ఈ ఫస్ట్ బ్యాచ్ లో మా పేరు రావడం అనేది కూడా ఏదో ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంటే ఇంకా అయిపోయిందిలే, ఇంకేముంది జీవితం ఇలానే నెట్టుకుంటూ పోతాం, ఇంకా పిల్లలు అవుతారు అన్నట్టు కాకుండా మేము కూడా బయటకు వచ్చి నేర్చుకున్నాం. ప్రతి దానికి కూడా మా సార్ని కూడా అన్ని అడగలేము సార్, మాకు కూడా పర్సనల్ గా కొన్ని ఉంటాయి కాబట్టి మేము నేర్చుకొని వాళ్ళ కుట్టి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము కుట్టించుకునే బదులు వాళ్ళ నుంచి వేరే వాళ్ళ కుట్టి మేము డబ్బులు తీసుకునే దాంట్లో ఆనందమే వేరే ఉంటుంది సార్. దానికి మీరు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు శ్రీనివాస్ రెడ్డి సార్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరు చెప్తున్నారు సార్ ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది, మీరు మంచి డెసిషన్ తీసుకున్నారు దీనికి వెళ్ళడం వల్ల ఏదో ఒకటి ఇంకా సెట్ అవుతారు అనే ఉద్దేశం ఉంది కాబట్టి మేము కూడా అదే అనుకుంటున్నాం సార్. చాలా చాలా thanks sir.
Sir కొన్ని ఇవ్వరా?
ఈ రూమ్.